ఈ భూమి మీద పుట్టిన మొట్టమొదటి మానవులుగా మనకి Adam హవ్వల గురించి తెలుసు. అయితే వాళ్ళని ఏ పని కోసం పుట్టించడం జరిగింది, వాళ్ళు ఏ పని చేసి సృష్టికర్త కోపానికి గురి అయ్యారు, దాని ఫలితంగా వాళ్ళకి ఏ శిక్ష పడింది వంటి విషయాలు బైబిల్ మరియు Quran లో ఉన్నప్పటికీ వాటిని ఏ విధంగా వివరించడం జరిగింది అనే విషయము ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా బైబిల్ని తీసుకుంటే ఆదికాండం 2వ అధ్యాయం 15వ వాక్యం Adam ప్రస్తావన అక్కడి నుంచి మొదలవుతుంది. దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదేనో అనే తోటను సేద్యపరచడానికి, దాన్ని కాపలా కాయడానికి ఒక నరుణ్ణి దాంట్లో ఉంచినట్టుగా చెప్తున్నారు. ఈ తోటలో ఉన్న ప్రతి వృక్షము యొక్క పండ్లని తినొచ్చు, కానీ మంచి చెడుల తెలివినిచ్చే చెట్టు ఆ తోటలో ఒకటి ఉంది. ఆ చెట్టు యొక్క పండుని మాత్రం నువ్వు తినకూడదు. అలా కనుక చేస్తే నువ్వు చచ్చెదవని దేవుడైన యెహోవా ఆ నరుడికి ఆజ్ఞాపిస్తాడు. అయితే ఆ నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అని భూజంతువులను, ఆకాశ పక్షులను నేల నుండి నిర్మించి వాటన్నిటినీ Adam వద్దకి రప్పించి వాటికి Adam చేతనే పేర్లు పెట్టిస్తాడు. అయినా Adam కు సాటైన సహాయము అతనికి లేకపోయేనని దేవుడైన యెహోవా Adam కు గాఢ నిద్ర కలగచేసి అతని ప్రక్కటెముకలలో ఒకదానిని తీసి దానిని స్త్రీగా నిర్మించి ఆమెను Adam నొద్దకు తీసుకొనొస్తాడు. అప్పుడు Adam, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అని ఆమెకు కూడా పేరు పెడతాడు. అప్పటికి Adam అతని భార్య దిగంబరులుగా ఉన్నారు, ఎందుకంటే వారికి సిగ్గు తెలియకుండా ఉంది. దేవుడైన యెహోవా చేసిన భూజంతువులలో పాము అనేది యుక్తి గలదై ఉండెను. ఆ పాము ఆ స్త్రీ వద్దకు వెళ్ళి, ఈ తోటలో ఏ చెట్టు పండైనా తినకూడదు అని మీతో దేవుడు చెప్పాడా అని అడిగిద్ది. హా, మేము అన్నీ తినొచ్చు, కానీ ఒక్క చెట్టు పండు మాత్రం తినకూడదు, అలా చేస్తే మేము చచ్చెదమని దేవుడు మాకు ఆజ్ఞాపించాడు అని స్త్రీ జవాబిచ్చిద్ది. అందుకు ఆ పాము, మీరేమి చావరు, ఇంకా మీరు మంచి చెడులు తెలిసిన దేవదూతల వలె అవుతారు అని ఆ పాము చెప్పగానే ఆ స్త్రీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తన కళ్ళకి అందంగా కనపడ్డ ఫలాన్ని కోసి తను తిని తన భర్తకి కూడా ఇచ్చిద్ది. అతను కూడా ఆ ఫలాన్ని తింటాడు. వెంటనే వాళ్ళ కన్నులు తెరవబడతాయి. వాళ్ళు దిగంబరులుగా ఉన్న విషయం తెలుసుకుంటారు. పక్కనే అంజూరపు ఆకుల్ని కుట్టుకొని కప్పుకుంటారు. తోటలో సంచరిస్తున్న దేవుడైన యెహోవా స్వరము విని Adam అతని భార్య చెట్ల మధ్యలో దాక్కుంటారు. అప్పుడు Adam ను పిలిచి, నీవు ఎక్కడా అని అడగగా అందుకు Adam, నేను దిగంబరిగా ఉన్నాను కాబట్టి తోటలో దాక్కున్నాను అని సమాధానమిస్తాడు. నువ్వు దిగంబరిగా ఉన్నావని నీకెలా తెలిసింది? నేను ఆజ్ఞాపించిన పండునేమన్నా తిన్నావా అని అడుగుతాడు. నువ్వు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ చెట్టు పండుని తినమని నాకియ్యగా నేను తిన్నాను అని Adam చెప్పగా దేవుడైన యెహోవా స్త్రీతో, నువ్వు చేసిందేమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ పాము నన్ను మోసగించింది అని స్త్రీ జవాబిచ్చింది. దేవుడైన యెహోవా ఆ పాముతో, పశువులు భూజంతువులు అన్నిటిల్లో నువ్వు శపించబడిన దానివి, నువ్వు నీ కడుపుతో ప్రాకుతావు అని శపిస్తాడు. అంతేకాదు, ఈ స్త్రీ సంతానము నీ సంతానము అంటే పాము సంతానము, మీరిద్దరూ ఒకరికొకరు శత్రువులు. వాళ్ళు నిన్ను తల మీద కొడతారు, నువ్వు వాళ్ళ కాలి మడమ మీద కొడతావు అని చెప్తాడు. ఆ తరువాత స్త్రీతో, నీ గర్భవేదనను నేను ఇంకా మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లల్ని కంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతను నిన్ను ఏలుతాడు అని చెప్తాడు. ఆ తర్వాత Adam, నువ్వు నీ భార్య మాట విని నేను తినొద్దని ఆజ్ఞాపించిన పండును నువ్వు తిన్నావు కనుక నీ నిమిత్తం ఈ నేల శపించబడి ఉన్నది. నువ్వు అతి కష్టంగా ఈ నేలని పండించి ఆ పంటను తింటావు. ఈ నేల నుండే నువ్వు తీయబడితివి, నువ్వు మన్నే గనుక తిరిగి మన్నే పోదువు అని చెప్పెను. అప్పుడు దేవుడైన యెహోవా వారికి చర్మపు చొక్కాలను తొడిగించి వారిని ఏ నేల నుండైతే తీయబడెనో దానిని సేద్యపరచడానికై ఏదెను తోటలో నుండి వారిని పంపివేశెను. మరి Adam ను ఏదెను తోటను కాపలా కాయడం కోసమే కదా యెహోవా దేవుని పెట్టింది. ఇప్పుడు Adam ను పంపివేయడం ద్వారా ఆ మార్గాన్ని కాచుటకు ఇటు అటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలలను నిలబెట్టెను. ఇక్కటితో Adam అవ్వల ప్రస్తావన బైబిల్లో ముగుస్తుంది. వారిని ఏ పని నిమిత్తం పుట్టించడం జరిగింది, ఆ తర్వాత వారు చేసిన తప్పు, దాని ఫలితంగా వాళ్ళు అనుభవించిన శిక్షలు, ఇది బైబుల్ ప్రకారంగా ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు Quran లో Adam అలైహిస్సలాం గురించి ఏమని వివరించారో తెలుసుకుందాం. ఆయనని Allah ఎందుకని పుట్టించారు, ఆ తర్వాత Adam అలైహిస్సలాం చేసిన తప్పు, ఆ తర్వాత Allah దానికి ఏం చేశారు అన్న విషయాలు. ఇది Quran అల్ బఖరా 30వ వాక్యం నుండి మొదలవుతుంది. Allah దేవదూతలతో ఇలా చెప్తున్నారు, భూమిపై మా ప్రతినిధిని చేయదలిచినాము అని దేవదూతలతో Allah తెలిపినప్పుడు దేవదూతలు ఇలా విన్నవించెను, భూమిపై అల్లకల్లోలములు రక్తపాతములు సృష్టించే వారిని మీరు పుట్టించెదరా? మేము మీ స్తోత్రములు మీ పవిత్రతను కొనియాడుతున్నాము. అప్పుడు Allah ఇలా ఆదేశిస్తారు, నాకు తెలిసిన విషయము మీకు తెలియదు. అప్పుడు Allah Adam అలైహిస్సలాంను పుట్టించి ఆయనకు సకల వస్తువుల పేర్లను నేర్పిస్తాడు. ఆ తరువాత వాటిని దేవదూతల ముందు ఉంచి వీటి పేర్లను నాకు తెలపండి అని అడగగా, అందుకు ఆ దేవదూతలు, నీవు సర్వలోపాలకు అతీతుడవు, నీవు తెలిపిందే తప్ప మాకు మరేమీ తెలియదు, నిశ్చయంగా నీవే సర్వజ్ఞానుడవు అని చెప్తారు. అప్పుడు Allah, ఓ ఆదామా, వీరికి ఈ వస్తువుల పేర్లు తెలుపుము అని అన్నప్పుడు Adam అలైహిస్సలాం గారు ఆ వస్తువుల పేర్లు ఆ దేవదూతలకు తెలిపెను. అప్పుడు Allah, నిశ్చయంగా నేను మాత్రమే భూమి ఆకాశాల అగోచర విషయాలను ఎరుగుదునని మీతో చెప్పలేదా? మరియు మీరు ఏది బహిర్గతం చేస్తారో ఏది దాస్తారో కూడా నాకు బాగా తెలుసు అని చెప్తారు. అప్పుడు మేము దేవదూతలతో, మీరందరూ ఆదాంకు సాష్టాంగం అంటే సజ్దా ఉర్దూ అరబీలో చెయ్యండి అని ఆదేశించినప్పుడు ఒక ఇబ్లీస్ తప్ప మిగతా వారంతా సాష్టాంగం అంటే సజ్దా చేశారు. ఇక్కడ ఇబ్లీస్ అనేది శైతాన్ యొక్క పేరు. అతడు జిన్నాతులలోని వాడు. ఈ శైతాన్ Allah యొక్క ఆదేశాన్ని ధిక్కరించి ఆయన దయ నుండి దూరమయ్యి అవిశ్వాసులలో చేరిపోయెను. మరియు Allah Adam అలైహిస్సలాంతో, ఓ ఆదామా, మీరు మీ భార్య స్వర్గంలో నివసించండి, ఇందులో మీరు ఇష్టపడిన వాటిని భుజించండి, కానీ ఆ వృక్షము సమీపంలో వెళ్ళకండి. అలా జరిగిన ఎడల మీరు కూడా నష్టము చేసుకున్న వారిలో ఉండెదరు అని ఆదేశించారు. అప్పుడు శైతాన్ అతని ప్రలోభతో Adam హవ్వ అలైహిస్సలాంని ఆ వృక్షము కారణంగా స్వర్గము మరియు అందులోని భోగభాగ్యాల అర్హత కోల్పోయెను. అప్పుడు Allah, మీరంతా ఇక్కడి నుండి దిగిపోండి, మీరు ఒకరికొకరు విరోధులవుతారు, మీరు కొంతకాలం వరకే భూమి మీద ఉండి అక్కడ జీవితం గడపవలసి ఉంటుంది అని Allah ఆదేశిస్తారు. ఇక్కడ ఒకరికొకరు విరోధులు అంటే Adam అలైహిస్సలాం మరియు శైతాన్ కావచ్చు, లేక మానవులు పరస్పరం విరోధులై ఉండొచ్చు. ఆ తరువాత Adam అలైహిస్సలాం Allah నుండి క్షమాభిక్ష కోరుకుంటారు, పశ్చాత్తాప పడతారు. అప్పుడు Allah ఆ పశ్చాత్తాపాన్ని అంగీకరించాడు. నిస్సందేహంగా అతడే గొప్ప క్షమించేవాడు, దయగలిగినవాడు. అప్పుడు Allah ఇలా ఆదేశిస్తారు, మీరంతా ఇక్కడి నుండి దిగిపోండి, ఇక నా తరపు నుండి మీకు మార్గదర్శకత్వం తప్పక వస్తూ ఉంటుంది. ఎవరైతే ఆ బోధను అనుసరిస్తారో వారికి ఎలాంటి భయము దుఃఖము ఉండదు. కానీ ఎవరైతే వ్యతిరేకిస్తారో, మా ఆదేశాలను ఆయతులను అసత్యంగా భావిస్తారో వీరే నరక నివాసులు మరియు అందులో శాశ్వతంగా ఉండెదరు అని Allah Adam అలైహిస్సలాం గురించి Quran లో వివరించడం జరిగింది.